ముఖ్యంగా అధికార పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్తున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ ఇవాళ ఏదో పచ్చ చొక్కాలు వేసుకున్నట్టు ఇవాళ నాలుగు మండలాల్లో మీరు ఏదైతే ఇవాళ అధికారంలో ఉన్న మనుషులు ఎవరైతే ఉన్నారో వ్యక్తులు, వాళ్ళ ఆదేశాల మేరకు తప్పుడు కేసులు మీరు కానీ బనాయిస్తే తప్పనిసరిగా మీరు తగిన మూల్యం చెల్లించుకునే పరిస్థితి వస్తుంది. మీరు రాష్ట్రం దాటి ఎక్కడికి పోరు, రాష్ట్రంలోని ఏదో ఒక మూల మీరు ఉద్యోగం చేసుకుంటూనే ఉంటారు. ఇవాళ మీరు పెట్టిన ఈ తప్పుడు కేసులకి ఖచ్చితంగా ఆ రోజు మిమ్మల్ని పిలిపించి ఖచ్చితంగా దానికి బాధితుడికి న్యాయం చేసే విధంగా, మీరు చేసిన ఈ తప్పుడు పనికి పశ్చాత్తాపడే విధంగా ఇవాళ చర్యలు ఉంటాయని మటుకు మీకు ఒకసారి గుర్తు చేస్తూ, ఇవాళ పరిపాలన ఇవాళ శాశ్వతం కాదు, ఎవరిది అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఖచ్చితంగా ఇవాళ ఎవరైతే బాధింపబడ్డారో, అన్యాయానికి గురయ్యారో వాళ్ళందరికీ కూడా తగిన న్యాయం చేసే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఏ నాయకుడు వదిలిపెట్టడు మిమ్మల్ని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ ద్వారా, మీడియా ద్వారా ఇవాళ ఎవరైతే ఈ నియోజకవర్గంలో ఉన్న బాధింపబడ్డవారు కానీ, అన్యాయానికి గురైన వాళ్ళకి కానీ ఇవాళ ఒక గొప్ప అవకాశం, డిజిటల్ బుక్ లో నమోదు చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
జై జగన్.